చేయడానికి సిద్ధమవుతున్నారు. దానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తూ ఉంటే మన మీద కూడా కేసులు మనాయించడం చాలా అన్యాయం, అక్రమమని మేము నిందిస్తున్నాము. అదే ప్రకారంగా ఒక వ్యక్తికి సంబంధించి వాళ్ళు మున్సిపల్ అధికారులు అయితే కనుక ఒక వ్యక్తికి సంబంధించిన స్థలం, ఒక వ్యక్తికి సంబంధించిన దాంట్లో ఏదో పదిహేడవ వార్డు ప్రజలు ఉన్నారని చెప్పేసి ఓ ముప్పై అడుగుల రోడ్డు కేటాయించడం చాలా దారుణం. ఇది ఇది కౌన్సిల్లో ఆమోదం చేయడము, అది మరి కౌన్సిలర్ చదువుకున్నారా లేక చైర్మన్ దాన్ని చదువుకున్నారా లేదా తెలియదు, కానీ ఒక వ్యక్తి కోసం అది కేటాయించడం చాలా అన్యాయం. అందుకే నా ఫోర్ ఎయిటీ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
ప్రస్తుతం ఇరవై రెండు బీసీ కులాల శ్మశాన వాటిక కబ్జా గురించి మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. గతంలో రెండు వేల పదిహేడు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అయినా అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇక్కడ వెళ్తే అక్కడికి వెళ్ళండి, అక్కడ మా మా పరిధిలో లేదు, మా పరిధిలో లేదని చెప్పేసి కాలయాపన చేస్తూ మా ఈ నాయకులందరినీ కూడా తప్పు పట్టిస్తూ ఉన్నారు.
పెత్తందారులు, అధికారులు అందరూ కూడా కుంభక్కై ఈరోజు శ్మశాన వాటికని కూడా ఈరోజు వాళ్ళు స్వాధీనం చేసుకునేటువంటి పరిస్థితిలో ఉంటే ఈరోజు ఎంత సిగ్గుసేటు ఇది. ఎందుకంటే ఈరోజు ఎవరైనా కూడా అయ్యా శ్మశాన వాటికకి మీరు పక్కన ఉన్నారు, ఈ శ్మశాన వాటిక పక్కలో ఉండేటువంటి వ్యక్తులు ఏదన్నా సహకరించండి అంటే ఆ స్థలాన్ని సహకరించేది పోయి వీళ్ళే దౌర్జన్యంగా పెద్దల్ని ఎవరెవరిని అధికారులని వాళ్ళని వీళ్ళని వెంట పెట్టుకొని వాళ్ళు దౌర్జన్యాలకు పైలు పాల్పడుతుంటే వాళ్ళు సహకరించడం ఏమిటి? ఈరోజు ఎంత సిగ్గుసేటు అంటే అంత సిగ్గు సిగ్గుసేటు అంటే.
ఇట్లాంటి వాళ్ళని ఇది మీది కాదయ్యా, ఇది రుద్దు రుద్రభూమికి సంబంధించింది కాబట్టి మీ హక్కుదారుకు మీకు సంబంధం లేదు, మీ ఉన్న కాడికి మీరు చేసుకోవాలని వాళ్ళందరినీ అనుకుంటా వచ్చినాము. అందరూ చాలామంది మనకు వద్దులే అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం అధికారులు వాళ్ళ రాజకీయ నాయకులతో కుమ్మక్కై కొంతమంది ప్రజలు ఉన్నారని చెప్పి, ప్రజలు లేకున్న చోట ప్రజలు ఉన్నారని చెప్పి ముప్పై అడుగుల రోడ్డు సృష్టించడము, ఆ దానికి మున్సిపల్లో కౌన్సిలింగ్ కౌన్సిలింగ్లో ఆమోదం పొందడం, ఇవన్నీ చాలా అన్యాయానికి గురవుతున్నాయి. కాబట్టి.
ఈరోజు హిందూ రుద్ర భూమి కబ్జాకు గురి కావడం పట్ల మేము సంఘం తరఫున తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాము. ప్రధానంగా ఇరవై రెండు కులాలు కలిపి హిందూ శ్మశాన వాటికను రచించుకునేందుకు ఏర్పాటైంది. ఈ కబ్జాదారుల పరిస్థితి ఎట్లుందంటే, ఈరోజు జనావాసాలు లేని చోట కూడా రోడ్డుకు మరమ రోడ్డుకు నిర్మించారు, రోడ్డుకు అని చెప్పి పర్మిషన్ తీసుకొని మున్సిపాలిటీ అజెండాలో పెట్టుకొని పర్మిషన్ తీసుకోవడం అంటే ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం.